Kamalapuram మండల ప్రజలకు విజ్ఞప్తి. పుల్లా ఫ్యామిలీస్ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం <clears throat> 10 గంటల నుండి 3 గంటల వరకు జరుగు ఉచిత వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రజలు పడుతున్న అనేక ఇబ్బందులను చూసి, ఈ మధ్యకాలంలో డెంగ్యూ జ్వరం లేకపోతే చికెన్ గున్యా, మలేరియా లాంటి ఫీవర్లు ప్రజలను ఇబ్బంది పెడుతున్న సమయంలో పుల్లా ఫ్యామిలీస్ ఆధ్వర్యంలో ప్రజలకు సేవ చేసే ఒక కార్యక్రమాన్ని తీసుకురావాలని మా కమిటీ ఒకటి ఆలోచించింది. దాన్ని ఆ బృహత్తరమైన ఆలోచన ప్రజల ముందు పెట్టాలని చెప్పేసి అని ఆ ఆలోచనతో ముందుకొచ్చాము. కాబట్టి కమలాపురం మండల ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ క్యాంపులో అనేక రకాల వైద్య పరీక్షలతో పాటు ఈసీజీ, 2D echo లాంటి పరీక్షలు కూడా చేయబడుతున్నాయి. తర్వాత మందులు కూడా ఫ్రీగా ఇవ్వబడుతున్నాయి. తర్వాత ఎస్టాబ్లిష్ డాక్టర్స్, డాక్టర్ సంధ్యారాణి హాస్పిటల్ నుండి వైద్యులు, ప్రముఖ వైద్యులు ఇక్కడికి రాబోతున్నారు. మ్యాక్స్ కేర్ హాస్పిటల్ లాంటి వైద్యులు ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి సుదూర ప్రాంతం నుండి వచ్చే ప్రజలకు అందుబాటులో వైద్యాన్ని తీసుకురావాలనే దృఢ సంకల్పంతో ఈ పుల్లా ఫ్యామిలీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్యాంపును విజయవంతం చేయాలని చెప్పేసి అని ప్రజలకు, కుల సంఘాల నాయకులకు, ఇతరత్ర అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.